Ready! Parade! सावधान!
బడిబాట కార్యక్రమ ప్రోగ్రాంకి వచ్చేసినటువంటి మరియు యాదాద్రి జిల్లా కలెక్టర్ గారు మన పాఠశాల
Parade! Salute! पीछे लड़का! पीछे मुड़!
ఎన్సీసీ విద్యార్థుల చేత
सामने से!
కలెక్టర్ గారికి, DO మరియు సభా ప్రాంగణంలోకి. Welcome to the dais, sir. So Aleru MLA మరియు ప్రభుత్వ చీఫ్ విప్ బీర్ల ఐలయ్య గారిని వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా మన గౌరవ జిల్లా కలెక్టర్ గారు, యాదాద్రి జిల్లా కలెక్టర్ హనుమంత్ కె జెండగే గారిని కూడా, మన జిల్లా కలెక్టర్ హనుమంత్ కె జెండగే గారిని కూడా మా పాఠశాల తరఫున సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. మున్సిపల్ కమిషనర్ గారిని కూడా వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అందరూ కూడా వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. ఆలేరు గారిని కూడా వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అమ్మాయి ఇదిగా కోరుతున్నాం.
कल्याण ज्योतिर्नमोऽस्तु ते, दीपज्योतिर्नमोऽस्तु ते। दीपज्योतिः परब्रह्म, दीपज्योतिर्जनार्दनः, दीपो संपदः। शुभं कल्याणं मे पापं सन्ध्यादीप नमोऽस्तु ते।
పోస్టర్ మరియు పాంప్లెట్ల ఆవిష్కరణ, పాంప్లెట్ ఆవిష్కరణ మన జిల్లా కలెక్టర్ యాదాద్రి భువనగిరి గారి చేత. Give big claps. బడిబాటలో భాగంగా పోస్టర్ ఆవిష్కరణ మరియు పాంప్లెట్ల యొక్క ఆవిష్కరణ అనేటువంటిది మన ఎమ్మెల్యే గారు మరియు కలెక్టర్ గారి చేత కూడా.
Please अपनी क्लैपिंग के साथ ही ज्वाइन करें।
విశిష్ట అతిథి మన గౌరవనీయులైనటువంటి కలెక్టర్ గారు, తర్వాత మున్సిపల్ చైర్పర్సన్స్ గారు, మండల పరిషత్ అధ్యక్షులు, జెడ్పీటీ, విద్యార్థులందరూ ఒక చక్కటి వాతావరణంలో విద్యను అభ్యసించడానికి అవసరమైనటువంటి ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. అట్లాగే ప్రారంభోత్సవం
కావాల్సినటువంటి ఈ విధంగా మొత్తం కొత్త washrooms, dining table, dining room ఇవన్నీ కూడా మన పాఠశాలకు వచ్చాయి. మన ఊరు మన బస్తీ ప్రోగ్రాంలో మేజర్ మైనర్ రిపేర్స్ కూడా అయిపోయినాయి. ఒక కొంచెం పెయింటింగ్ వర్క్ ఒకటే ఉంది. పాఠశాల ఓపెనింగ్ రోజు ఒక పండగ వాతావరణం చేయాలనేది మన సీఎం గారి అభిమతం. దాని ప్రకారమే ఇవాళ మీకు ఇది అరేంజ్మెంట్ చేయడం జరిగింది.
గారికి, వేదిక మీద ఉన్నటువంటి జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ బేకు నాయక్ గారికి, డిఈఓ గారికి, స్థానిక ఎంపీ.
మొదటి పంతులమ్మగజేరి మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి. మరువద్దుర సమాజమా మహనీయులను నగమారి. ఈ దేశపు మొదటి పంతులమ్మగజేరి మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి. మన జీవితాల్లో
అదేవిధంగా గర్ల్స్ స్కూల్ ఇన్ఛార్జ్ ఉషారాణి మరియు మమతా మేడం గారు కూడా సిద్ధంగా ఉండాల్సిందిగా కోరుతున్నాం. Next uniform. Uniform boys N Sai Vignesh, B Varun, CH Sanjay, K Umesh, V Nani. Books distribution మరియు uniform distribution, note books distribution అనేటువంటిది విద్యార్థులకు ఎమ్మెల్యే మరియు కలెక్టర్ గారు, DO గారి ఆధ్వర్యంలో చాలా కోలాహలంగా జరుగుతూ ఉంది. మరియు విద్యార్థులందరూ కూడా ఉంటుంది కాబట్టి ప్రైమరీ స్కూల్ శోభారాణి మేడం, వైష్ణవి, రక్షణ. నెక్స్ట్ విన్యాసం చేయడం జరిగింది. సో ముందు ముందు కూడా ఇదే విధంగా ఒరవడిని
చిన్న మీరు శేఖరన్న కొంచెం కనిపిస్తారు.
చేయి తీయండి, చేయి తీయండి.
సార్ సార్
సార్ ఒక్కసారి చూడండి సార్.
అన్న కొంచెం ఆగండి, ఆగండి. సార్ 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 ఇటు చూడండి సార్.
చేతులు పెట్టకండి, చేతులు పెట్టకండి. అది కలెక్టర్ గారు పోయాలి. మీరు పెట్టిన చెట్టు నేను కాపాడుతాను, నేను పెట్టిన చెట్టు మీరు కాపాడాలి. అక్కడ నీళ్ళు పెట్టండి మీ చేత.
సార్ ఇటు సార్ దిగు గారు. Sir sir.